Hi guys, welcome back to my YouTube channel.
ఈరోజు మేము చేయబోయే స్వీట్ ఐటెం వచ్చేసి మడత కాజా. మడత కాజాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఈ కప్తో two cups maida, one cup sugar, two teaspoons Dalda, మూడు యాలక్కాయలు.
Two cups మైదా వేసుకోవాలి. మైదాలో డాల్డా టూ స్పూన్స్ డాల్డా వేసుకోవాలి. టేస్ట్ కోసం ఉప్పు వేసుకుంటే వేసుకోవచ్చు, మేమైతే వేసుకోవట్లేదు ఉప్పు. వేసుకుంటే వేసుకోవచ్చు ఉప్పు కావాలంటే. ఇలా డాల్డా వేసుకో.
పిండి పట్టుకుంటే అలా ముద్దలాగా ఉండాలండి. అలా పట్టుకుంటే రెడీ అయినట్టు. దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత చపాతీ పిండి చపాతీ పిండిలాగా సాఫ్ట్గా ఎలా వచ్చింది. ఇలా వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టుకొని పాకానికి రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని దాంట్లో పాకానికి మనం వన్ కప్ పంచదార పోసుకుందాం. పంచదార పోసుకొని టూ గ్లాస్ వాటర్ పోసుకుందాం. పోసుకొని పాకం కాచాలి. పాకం అనేది రెడీ అయిపోయింది. ఈ పాకం తీగ పాకం లాగా రావాలి. ఇలా వచ్చిన దాంట్లో యాలకుల పొడి వేసుకోవాలి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి రెండు నిమిషాల నుంచి.
ఇలా చపాతీ లాగా చేసుకోవడానికి ఫస్ట్ మైదా పిండి వేసుకోవాలి. వేసుకొని మనం చేసుకున్న ముద్దలను చపాతీ లాగా చేసుకోవాలి. మరీ పలుచగా చేయకూడదు, మరీ మందంగా చేయకూడదు.
ఇలా చపాతీలన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ తీసుకొని దాని మీద డాల్డా రాసుకోవాలి. పల్చగా పల్చగా మొత్తం రాసుకోవాలి. రాసుకొని
మొత్తం రాసేసుకొని దాని మీద మైదా మైదా రాసుకోవాలి. మైదా లైట్గా ఇలా చిమ్ముకోవాలి. ఇలా చిమ్ముకున్న తర్వాత ఇంకో చప్ ఇంకో చపాతి దాని మీద వేసుకోవాలి. వేసుకొని అదే విధంగా డాల్డా రాసుకోవాలి.
ఇలా ఒక చపాతీ మీద ఒక చపాతీ వేసుకొని ఇలా చేసుకున్న తర్వాత అవి మొత్తాన్ని ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రౌండ్ రౌండ్కి కొంచెం మైదా పూసుకుంటూ రోల్ చేసుకోవాలి. అలా లేయర్ లేయర్ లాగా వస్తుంది ఇలా చేస్తే.
రోల్ చేసుకున్న పెట్టుకున్న రోల్ని ఆ చివర ఈ చివర ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. కొంచెం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఒక్కొక్కటి కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క దాన్ని తీసుకొని అలా ప్రెస్ చేసుకోవాలి.
కాజాలు డీప్ ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత మడత కాజా అనేది దాంట్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలో వేసుకోవాలి. అలా మొత్తాన్ని పాకంలో వేసుకొని పది నిమిషాలు పక్కన పెట్టాలి.
మడత కాజాలు అనేవి ఈ విధంగా వచ్చినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ ద్వారా తెలియజేయండి.